ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఎలాగైనా ఆపాలని జరుగుతున్నటువంటి సంధి ఏదైతే ఉందో, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ట్రంప్ ఇద్దరు భేటీ కూడా ఆగస్టు పదిహేనునైతే అలస్కాలో నిర్ణయించబడింది. అలస్కా అనేది రష్యా యొక్క భూభాగమే. అలస్కాని రష్యా పద్దెనిమిది వందల యాభై ఆరులో డెబ్బై రెండు లక్షల డాలర్లకైతే అమ్మేసింది. అప్పట్లో తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు రష్యాని చుట్టుముట్టాయి క్రిమియా యుద్ధంలో. అయితే ఇప్పుడు ఆ భూభాగంలో అడుగుపెట్టినటువంటి మొట్టమొదటి అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతినే కాగా, మళ్ళీ ఇప్పుడు ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళడానికి అనేక సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు. ఇప్పటికే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు పుతిన్కి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఇలాంటి సమయంలో మొత్తం ఐరోపా సమాఖ్య దేశాలతో పాటు అమెరికా, నార్వే, కెనడా ఈ దేశాలన్నీ కలిసి ఆ రష్యా మీద అనేక విధాలుగా ఆంక్షలు విధించాయి. ముఖ్యంగా రష్యా విమానాలు వారి యొక్క గగనతలంలోకి రాకుండా ఆంక్షలు విధించాయి, అంటే నిషేధించేసాయి. ఇప్పుడు రష్యా కూడా ముప్పై దేశాలకు సంబంధించినంత వరకు వారి యొక్క విమానాలు ఈ రష్యా భూభాగంలోకి రాకుండా నిషేధించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పశ్చిమార్ధగోళం నుంచి అలస్కాకి అయితే ట్రంప్ వెళ్ళలేడు. దానివల్ల బేరింగ్ జలసంధి నుంచి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. అయినా సరే అమెరికా కూడా ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ యొక్క విమానానికి అనుమతులు అయితే ఇచ్చింది. ఆ గగనతలం మీదకి వెళ్ళడానికి అయితే అనుమతులు ఇచ్చింది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ పుతిన్ యొక్క భేటీ అయితే అలస్కాలో జరగనుంది.